Guys, welcome back to my channel. So good morning guys, it's uh, day five I guess, day five of thirty days challenge. ఈరోజు కొంచెం గమ్మునే లేచాను అనమాట. గమ్మునే అంటే అరౌండ్ లైక్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి లేచాను. ఎందుకంటే లైక్ మా బాబాయ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఎవరు ఒక పాప నన్ను కలవాలి, నా ఫ్యాన్ అంట. సో కలవాలి కలవాలి అని అంటే సో తన కోసం కొంచెం గమ్మున లేచాను అనమాట. లేకపోతే మన original time it's two, but వాళ్ళ కోసం లేచాను. నాకు ముచ్చటేస్తుంది, అంటే లైక్ నిజంగానే నా కోసం ఇంత ఫ్యాన్స్ ఉన్నారు, ఇంత ప్రేమించే వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది అనమాట. ఆ పాప టెన్త్ క్లాస్ చదువుతుంది. సో వచ్చిందనమాట. ఆల్రెడీ కలిసేసాను, తినేసాను, కలిసేసాను. వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇప్పుడే, అందుకే ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనమాట. చెప్తుంది మా అసలు అక్క నువ్వు అంటే చాలా ఇష్టం అక్క, మా స్కూల్లో కూడా అందరికీ ఇష్టం అని చెప్తే వా నా కోసం ఎంత మంచి ఫ్యాన్స్ ఉన్నారు అని అనిపిస్తుంది. ఈ రోజు యాక్చువల్లీ కొంచెం బయటికి వెళ్దాం అని అనుకున్నాను అనమాట. అంటే ఒక జాతకం దగ్గరికి వెళ్దాం అని అనుకున్నాను, బట్ కుదరలేదు. మేబీ టుమారో డే ఆఫ్టర్. జాతకాలు నమ్ముతారా మీరు? నేను నమ్ముతా అంటే నమ్ముతాను, బాగుంటాయి. మంచిగా చెప్తే నమ్ముతాను, మంచిగా లేకపోతే లైక్ ఎక్కువ నమ్మను. బట్ వెళ్దాం అనుకున్న ప్లాన్ కుదరలేదు, తర్వాత ఎప్పుడు వెళ్తానేమో. అండ్ ఈరోజు కూడా నథింగ్ గైస్, ఏదో మూవీస్ వాచ్ చేయడం, చూడడం, దాని తప్ప ఇంకేం చేసేది లేదు నా పని. యాక్చువల్లీ జాబ్ అప్లికేషన్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి, but I'm giving a gap కావాలని చెప్పి మేబీ ఒక టూ త్రీ వీక్స్ తర్వాత పెట్టడం స్టార్ట్ చేస్తానేమో. అంతవరకు కొంచెం రెస్ట్ తీసుకుందాం. సో గైస్ ఏం చేశానా పొద్దు నుంచి అంటే ఏం చేయలేదు గైస్, ఖాళీ అసలు. సో ఖాళీగా ఉన్నాను కాబట్టి ఏవో సిరీస్లు చూశాను, చూస్తున్నాను బేసిక్లీ చూస్తున్నా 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 బోర్ కొడుతుంది. అందుకే తినడానికి ఏమైనా తెచ్చుకోవడానికి వెళ్దామని అనుకున్నాను అనమాట. అంటే గ్రాసరీ షాపింగ్ చేద్దాము అని అనుకున్నాను. And looking cute right, క్యూట్గానే ఉంటా. సో అందుకే నాకు వర్క్ అంటే చాలా ఇష్టం. చాలా మందికి ఎవర్రా బాబు పని చేస్తారు అని అనుకుంటారు, కానీ నాకు నిజంగానే పని చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఇట్లాగా వర్క్ ఉండి దాంట్లో ఒకవేళ ఒక కోడింగ్లో ఏదైనా రావట్లేదు, స్క్రిప్ట్ రావట్లేదు అంటే దాని మీద రాత్రి పగలు కూర్చొని వర్క్ చేసి అబ్బా రావట్లేదు అని ఏడుస్తూ దానికోసం కష్టపడుతూ చాట్ జీపీటీ అని చెప్పి, ఏ అని చెప్పి, కోపైలట్ అని చెప్పి అన్నీ యూజ్ చేస్తూ దానికోసం రాత్రంతా కూర్చొని వర్క్ చేయడం అంటే ఇష్టం అనమాట. But now as a as I was jobless, ఇప్పుడు ప్రెసెంట్ జాబ్లెస్ కాబట్టి ఏం చేయట్లే, ఖాళీ అండి. జాబ్ చూసుకోవాలి, చూసుకుందాం. కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. కంటిన్యూస్గా సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను కాబట్టి. And do you want my full life story, అంటే నేను ఎక్కడ వర్క్ చేస్తున్నాను, అసలు ఎలా స్టార్ట్ అయింది నా జర్నీ అంతా కూడా నేను డైలీ వ్లాగ్స్లో చిన్న చిన్నగా చెప్తూ ఉంటాను అనమాట.
సో పొద్దునుంచి ఏం చేయలేదు, చెప్పాను కదా ఎవరో కలవడానికి వస్తే వాళ్ళతో కలిసి మాట్లాడేసి తినేసి ఏదో చూసుకుంటూ కాలక్షేపం చేసా. By the way, I watched Dude movie yesterday night and ఎంతమందికి మూవీ నచ్చింది? నాకు నచ్చింది, బట్ ఎక్కడో నాకు అసలు హీరోయిన్ చూస్తే పిచ్చి కోపం లేసింది, చాలా చాలా కోపం వచ్చేసింది. అసలు చెప్పాలంటే నిజంగానే ఈ మధ్య రిలేషన్స్ కాదు, ఈ జెన్జీ రిలేషన్స్ అంటారు కానీ ఈ జెన్జీ రిలేషన్స్ ఏమైనా చూస్తే మా మాధురి గారు అన్నట్టు కంపరం పుడుతున్నది, ఒళ్ళంతా రోత కంపరం అన్నట్టు పుడుతుంది అనమాట. మాధురి గారిని తలుచుకున్నా, యా మీ ఇద్దరు బయటకు వచ్చినాక బాగానే ఉన్నాం, గేమ్ is game, but ఆ కంపరం రోత పుడుతుంది. సేమ్ హీరోయిన్ చూసినప్పుడు కూడా నాకు రోత పుట్టింది అనమాట. అసలు ఏందా పిల్ల అనిపించింది. ఏంటంటే సరే అబ్బాయి లవ్ చేసింది, రిజెక్ట్ చేశాడు, సిక్స్ మంత్స్లోనే ఇంకోని లవ్ అంటది, కన్ఫ్యూజన్ అంటది. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే మూవీ చూడలేదో స్పాయిలర్స్ అని చెప్పేస్తున్నాను అనమాట, ఇప్పటికే చూసేసి ఉంటారులే అంతా. చనిపోవడానికి రెడీ అయిపోయింది కదా, అంత కన్ఫ్యూజన్లో ఉంది, చనిపోవడానికి రెడీ అయిపోయింది. బట్ పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళ నాన్న చెప్పే ధైర్యం మాత్రం లైక్ వద్దు నువ్వు చంపేస్తే చంపేసే కానీ వాడే కావాలి అని ధైర్యం మాత్రం చేయలేకపోయింది. తిన సెల్ఫిష్నెస్ కోసం ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి కజిన్ ఫ్రెండ్, వాడి జీవితం సంకనాక పెట్టింది. నాకు అది నచ్చలేదన్నమాట. అరే అట్లా కాదు, అలా చేయకు, ఏదైనా సరే నా లైఫ్ కదా, నీ లైఫ్ కూడా ఎందుకు పాడు చేస్తాను నేను, ఒకప్పుడు లవ్ చేసిన దాన్ని కదా, నాకు నీ లైఫ్ పాడు చేయడం ఇష్టం లేదు అని చెప్పాలి. కానీ సిగ్గు లేకుండా ఎట్లా ఒప్పేసుకుందో నాకు అర్థం కాలే. వీడిని పెళ్లి చేసుకోవడం అంట, వేరే వాడితో కాపురం చేయడం అంటే, వేరే వాడితో పిల్లల్ని కనడం అంట, వీడిని మాత్రం యూజ్ చేసుకుందాం అంటే, మళ్ళీ జోకర్ అనడం అంట. నాకైతే హీరోయిన్ చూస్తే ఉల్లు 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 మండింది అనుకోండి, చాలా ఉల్లు మండింది. మీకు ఒళ్ళు మండిందా? బై the way hero నిజంగానే ఉంటారండి కొంతమంది ప్రేమ కోసం ఇట్లాగా ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. నేను కూడా నా ఫ్రెండ్స్ లో చూసా, అబ్బాయిలు కాదు అమ్మాయిలు కూడా చూసాను అనమాట. ఏందో అర్థం కాదండి అసలు. మెయిన్లీ సిక్స్ మంత్స్ లో ఎలాగ వేరే వాళ్ళని లవ్ చేసిందో కూడా అర్థం కాదు. ఏంటంటే ఈ మధ్య లవ్ స్టోరీలు ఎట్లా అయిపోయినాయి అంటే, ఒకరిని చూస్తారు, లవ్ చేస్తారు, వాళ్ళు నో చెప్పారో లేదా వాళ్ళతో బ్రేకప్ అయిందో, లవ్ చేసుకున్నారు బ్రేకప్ అయిందో, within one week one month or two to three months లో కొత్తలతో మళ్ళీ ప్రేమ అంటారు, మళ్ళీ వాళ్ళే నా సర్వస్వం వాళ్ళే నా ప్రాణం అన్నట్టు మాట్లాడతారు. అరే నువ్వు ఒక లవ్ చేసావు, అసలు లవ్ అంటే ఏంటంటే ఇష్కు, ప్రేమ కాదు. అంటే వేరే ఒకరిని ప్రేమించామంటే జెన్యున్ గా ప్రేమించాలి కదా. అంటే వాళ్ళు నో అని చెప్పినా వాళ్ళతో బ్రేకప్ అయినా లైక్ సిచ్యువేషన్స్ వల్ల ఏదో బ్రేకప్ చెప్పుకున్నా సరే దాని నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, కొంతమందికి కొన్ని ఇయర్స్ పడుతుంది. వేరే వాళ్ళని ప్రే లైక్ పెళ్లి చేసుకున్నా, ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే ఫస్ట్ లవ్ కానీ ఇట్లాంటి లవ్ స్టోరీ ఒకటి ఉంటే అసలు అది ఒక దెబ్బలా తగులుతుంది అనమాట. నాకు లవ్ స్టోరీ ఉందని చెప్పట్లే, బట్ స్టిల్ అలాంటిది ఈ మధ్య కాలంలో ఎట్లా ట్రెండ్ అయిపోయిందంటే ఒకళ్ళు చూస్తారు డేటింగ్ అంట, this is dating, open relationship, this benching. I don't even understand what they are talking about, to be frank.
నిజంగానే వాళ్ళనే తిప్పుకుంటూ మాట్లాడుతున్నాను కానీ ఈ బెంచింగ్లు ఏంటో అర్థం కాదు, ఓపెన్ రిలేషన్షిప్లో ఏంటో అర్థం కాదు. అరే నువ్వు ప్రేమిస్తే వాళ్ళతోనే ఉండాలి కదా. సరే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, ధైర్యం చేయి, ఒప్పించడానికి ధైర్యం చేయి, ఒప్పుకోవట్లేదంటే పోరాడు, ఎంత వీలైనా అవ్వకపోయింది అంటే ఇంక అప్పుడు ఏదైనా స్టెప్ తీసుకుని అర్థం ఉంటుంది. కానీ సరే విడిపోతున్నారు, విడిపోయాక పోనీ టైం తీసుకుంటున్నారని లేదు, వన్ మంత్ వన్ వీక్లోనే ఇంకోలు ఇంకోలు వాళ్ళు కాదంటే ఇంకోలు. అరే ఎలా లవ్ చేస్తున్నారు? నాకున్న నా జీవితంలో ఈ పాతిక సంవత్సరాల జీవితంలో ఒక్కళ్ళని లవ్ చేయడం నాకు చేత కాలేదు. కానీ చిన్న చిన్న పిల్లలండి, ఒక వారం చూస్తే ఒకరితో ఉంటారు, ఇంకో వారం చూస్తే ఇంకోళ్ళతో ఉంటారు. వామో ఈ లవ్వులు గివ్వులు నిజంగానే నాకు అర్థం కాదు. నేను లవ్ అంటే ఆమడ దూరంలో ఉంటాను అనమాట. బై the way నా ఫ్రెండ్స్ ఇద్దరు లవ్ మ్యారేజ్లు అయ్యే, they are happy and I'm really happy for them. But still నాకు లవ్ అంటే ఎక్కడో కొంచెం భయం. సో జెన్యున్ నాకంటే నాకు నన్ను లవ్ చేశారు అంటే ఎవరైనా సరే ఇంక పిచ్చెక్కిపోవాలి. ఎట్లా అంటే ఇంక నేనే అసలు సర్వస్వం ప్రాణం, అసలు నేనంటే ఇంకా ఒకలాగా నన్ను దేవతలా చూసుకోవాలి. ఒక రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయిలేండి నాకు లవ్ అంటే. సో అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఎవరు రీచ్ కాలేదు కాబట్టి ఎవరిని లవ్ చేయలేదు. మా ఇంట్లో వాళ్ళు ఎవరో అరేంజ్ మ్యారేజ్ చేస్తే అది చేసుకోవడమే. సో జూడ్ మూవీ అట్లా నడిచిందండి. నాకేందో అట్లా చేయడం నచ్చలేదు. ఆ పిల్ల చంపేస్తే చంపే నాన్న, కానీ నాకు వాడే కావాలి అని ధైర్యంగా చెప్పాలి. కానీ ఆ అబ్బాయిని అట్లా వాడుకోవడం ఛీ ఛీ రోత పుట్టించింది నాకు. సో యా అది మీకు ఎట్లా నచ్చింది? అవును, ఇంతకీ ఎంతమంది రిలేషన్షిప్లో ఉన్నారు, ఎంతమంది పెళ్లి చేసుకోబోతున్నారు, ఎంతమందికి బ్రేకప్లు అయినాయి, గుండె పగిలిపోయాయి, ఎంతమంది డేటింగ్ చేస్తున్నారు, ఎంతమంది అబ్బాయినో అమ్మాయినో పటాయించే ఇదిలో ఉన్నారు. సో కమెంట్ చేయండి మీ లవ్ స్టోరీలు. ఎన్ని ఇయర్స్ రిలేషన్, ఎన్ని ఇయర్స్ బ్రేకప్ అయింది, are you committed or single relation, అవన్నీ కూడా కమెంట్ చేయండి గాయ్స్, కమెంట్ చేయండి. అండ్ చెప్తాను అసలు రీతు ఏం చెప్పింది అంటే, నాకు యూకేలో ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పింది కదా. పిల్లని నెక్స్ట్ రీఎంట్రీ వెళ్ళాక టప్ప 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 టప్పమని బాధ. అరే అతను వచ్చి నన్ను ఇది కొంచెం బ్రేక్ ఇచ్చి యాక్చువల్లీ బయటికి వెళ్ళాలి కదా, చెప్పాను కదా జంక్ ఫుడ్ కావాలి అని చెప్పి, ఆ జంక్ ఫుడ్ కోసం బయటికి వెళ్తున్నాను అనమాట. సో తెచ్చుకొని అప్పుడు మాట్లాడదాం, చెప్తావు అసలు నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఇందాకే సింగిల్ అని చెప్పావు కదా అంటే బ్రేకప్ అయ్యిందా, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, నాకు రీతు చెప్పింది నిజమేనా, యూకేలో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, తన కోసం ఓ ఆలోచించేస్తున్నారా అన్నీ కూడా చెప్తాను. By the way let's go for grocery shopping.
వెళ్ళాను కానీ తిరిగి వచ్చేసాను గైస్. నాకు కావాల్సిన షాంపూస్ కానీ తినేవి కానీ లేవు. కింద బండి ఉంది. ఓ
ప్రతిదానికి ఫీల్ అయిపోతున్నాను, ఇద్దరు వాదన చేసుకున్నారు.
ఏంటి
మీ బాబు నువ్వు అది ఎక్కడికి వెళ్ళావు?
షాప్కి వెళ్ళా, బట్ నో ఐటమ్స్. బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుంటా గైస్. ఎస్, మా అన్న మా మమ్మీ ఎక్కడికి వెళ్ళావంటే నేను ఏదో చెప్తుంటే మా అన్న స్వామి ఏదో పిచ్చిదానిలా వాక్కుంటున్నా అంట. మీరు అలాగే అనుకుంటున్నారా? వెళ్ళాను కానీ కావాల్సిన లేదు, సో తిరిగి వచ్చేసాను అనమాట. మా మమ్మీ నాకు మా డాడీకి చిన్న గొడవ అయింది, అదే చెప్తుంది. సో ముందు ఎట్లా ఉండేది అంటే ఎవరు ఎక్కువ అంటే పిలిచినా సరే ఎవరైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ పిలిచేటప్పుడు ఎలా పిలిచేవారు, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది రండి అని చెప్పి వదిలేసేవారు. ఇప్పుడు కొంచెం ఎంతైనా సరే కొంచెం కాకపోతే కొంచెమైనా సరే నేను కొంచెం బిగ్ బాస్ వెళ్ళాను కాబట్టి కొంచెం గుర్తుపడుతున్నారు కాబట్టి ఎవరైనా సరే ఖచ్చితంగా మీ పాపని తీసుకురండి, మీ పాప రావాలి, ఇది రావాలి. ముందు నేను వచ్చానో లేనో పట్టించుకునేవారు కాదు, అసలు నేను ఉన్నానో లేదో పట్టించుకునేవారు కాదు, ఏమీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే నన్ను తీసుకురమ్మన్నారు అనమాట. అంటే ఉంటుందిలేండి ఎవరికైనా తీసుకురావాలి అని చెప్పి. ఇప్పుడు నేను ఏం చేయకపోయినా ఇంట్లో ఉన్నా సరే నాకు వెళ్ళాలని ఉండాలి కదా. ఒకవేళ వెళ్ళాలని లేకపోతే ఆ పిల్ల పొగరు టీవీలో కనిపించింది కదా అందుకే పొగరు అందుకే రాలేదు అంటారు. సరే పొగరు అనుకుంటే అనుకోని నన్ను ఏం చేయమంటారు, నాకు వెళ్ళాలని లేకపోతే లే వెళ్ళలేను కదా. సో ఆ ఇష్యూ మీద నాకు మా డాడీకి కొంచెం గొడవ అయింది. So not on speaking terms అనమాట నేను మా డాడీ. అదే మా మమ్మీ మా అన్నకి చెప్తున్నట్టుంది వాళ్ళిద్దరు గొడవ అయింది అని చెప్పి. సో బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుందాం. హైదరాబాద్ నుంచి లగేజ్ వచ్చింది గైస్. ఇవన్నీ కూడా big boss luggage. Big Boss చూపిస్తాను.
పై ఇంట్లో పెట్టి అమ్మ కొంచెం. అమ్మో.
ఫైనల్లీ బిగ్ బాస్ నుంచి సగం లగేజ్ అయితే వచ్చిందనమాట. నా ఫ్రెండ్స్ వస్తే హైదరాబాద్ నుంచి వాళ్ళ కార్లో తెప్పించుకున్నా. గైస్ నా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. అంటే నా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్. సో మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కలిస్తే వాళ్ళని కొంచెం హెల్ప్ అడిగాను, ఎందుకంటే చాలా లగేజ్ ఉంది బిగ్ బాస్ నుంచి తీసుకొచ్చింది. ఆ లగేజ్ అంతా కూడా కొంచెం అంటే ఒక రెండు సూట్ కేసెస్ ఇంకా హైదరాబాద్ లోనే ఉన్నాయి. నేను ఒక టూ సూట్ కేసెస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇవన్నీ బట్టలు బట్టలు ఇప్పుడు వాళ్ళ కార్లో వచ్చారనమాట హైదరాబాద్ టు వైజాగ్. సో వాళ్ళ కార్లో ఈ లగేజెస్ అన్ని తెప్పించా. ఇంకా రెండు సూట్ కేసులు ఉన్నాయి హైదరాబాద్ లో. యాక్చువల్లీ ఆ బ్లూ కవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బ్లూ కవర్స్ లోనే నార్మల్ గా మాకు లగేజ్ అనేది ప్రతి ఫ్రైడే వస్తుంది అనమాట. అంటే లైక్ అవుట్ఫిట్స్ అనేవి ప్రతి ఫ్రైడే వస్తాయి మాకు. వీక్ కి సరిపడా, అంటే వీకెండ్ డ్రెస్సెస్ కానీ లేదా next week normal week day dresses కానీ ఫ్రైడే వస్తాయి. అంటే బిగ్ బాస్ టీమ్ అంతా మొత్తం చూసి ఏమైనా హింట్స్ పంపిస్తున్నారా? నిజం చెప్పాలంటే హింట్లు వస్తాయి. అప్పటికి బిగ్ బాస్ టీం వాళ్ళు అంత సర్చ్ చేసి అంత చూసినా సరే ఎక్కడో దగ్గర హింట్లు వస్తూ ఉంటాయి అనమాట. మీకు సీక్రెట్ చెప్తాను, ఏంటంటే సీక్రెట్ అని కాదు కానీ జనరల్ గా బిగ్ బాస్ హౌస్ లోకి హింట్స్ వస్తాయి అంటారు, అది తెలుసా? సో బట్టల్లో హింట్లు పంపిస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు నా లగేజ్ చూసారు కదా, సో జనరల్ గా ఏంటంటే ప్రతి ఫ్రైడే మాకు లగేజ్ లోపలికి పంపిస్తారనమాట. అంటే లైక్ వీకెండ్ డ్రెస్సెస్ కానీ లేదా లైక్ నెక్స్ట్ వీక్ వేసుకునే బట్టలు కానీ ఫ్రైడే ఫ్రైడే పంపిస్తూ ఉంటారు. సో ఆ ఫ్రైడే పంపించినప్పుడు దాంట్లో ఏంటంటే కొంతమంది బాగా తెలివిగా ఆలోచించి పిఆర్లు వాళ్ళు ఉన్న వాళ్ళు ఆ డిజైనర్ల చేత ఆ లోపల బట్టల్లో ఎక్కడో దగ్గర, ఇప్పుడు నా పేరు శ్రీజ కదా, ఎస్తో ఉండొద్దు, ఎస్ డేంజర్ అని అనుకుంటే నా పేరు మీద ఎస్ అని చెప్పి రెడ్ కలర్ తో రాస్తారు, అంటే ఎస్ తో దూరంగా ఉండు అని చెప్పి. పవన్ తో ఉండాలి అంటే పి అని చెప్పి బ్లూ పెన్ తో రావడం, ఇట్లా బట్టల్లో హింట్లు వచ్చేవి చాలా ఉంటాయి అనమాట. అందుకే బిగ్ బాస్ టీం వాళ్ళు చాలా సర్చ్ చేసి ఆ కలర్ కోఆర్డినేషన్స్ చూసుకొని అండ్ గ్లిటరింగ్ అవుతున్నాయా, చాలా రూల్స్ ఉంటాయి బట్టలకి. చెక్స్ వేసుకోకూడదు, డాట్స్ వేసుకోకూడదు, వైట్ వేసుకోకూడదు, గ్రే వేసుకోకూడదు, బ్లాక్ వేసుకోకూడదు అని చెప్పి చాలా రూల్స్ ఉంటాయి. అట్లానే ఇట్లా హింట్లు ఏమైనా పంపిస్తున్నారా, పేపర్లు ఏమైనా పంపిస్తున్నారా అని చెప్పి చూసి అంతా తనిఖీలు చేసి ఆ బ్రాండెడ్ ఏమైనా కనిపిస్తే దాని మీద బ్లాక్ మార్క్ ఉంటుంది కదా, బ్లాక్ టేప్ తో చేసేసి అప్పుడు పంపిస్తారనమాట లోపలికి. వాళ్ళకి వెన్స్డే వస్తే బిగ్ బాస్ టీం వాళ్ళకి మా బట్టలు, బట్ ఫ్రైడే మాకు లోపలికి పంపిస్తారనమాట. సో హింట్లు అందరికీ తెలియదు యాక్చువల్లీ చెప్పాలంటే, అంటే చాలా తనిఖీ చేసి పంపుతారు కాబట్టి. బట్ ఇంకా తెలివిగా కొంతమంది పంపుకుంటారు. నాకు ఇది బయటకు వచ్చాక తెలిసింది అనమాట, లోపలికి వచ్చాక తెలియకుండా. అందుకే కొంతమంది వీకెండ్ తర్వాత మారిపోతూ ఉంటారు అనమాట ఫ్రెండ్షిప్లు అవి. సో బేసికలీ ఇది ఒక సీక్రెట్ సీక్రెట్ <laughs> సో అది జరిగింది. అండ్ మోర్ ఓవర్ మెయిన్ విషయానికి వస్తున్నాం, ఇందాక కట్ చేసేసాను కదా. And jumbo covers blue colour చూసారు కదా కవర్స్ అవి. మాకు ఇంకో విషయం ఏంటంటే సాటర్డే సండే ఎపిసోడ్ రెండు కూడా మాకు సాటర్డేనే షూట్ జరిగిపోతుంది. If it's a long episode like Diwali కానీ దసరా ఎపిసోడ్స్ లాంగ్ కదా, అది ఫ్రైడే అండ్ సాటర్డే జరుగుతాయి అనమాట. నార్మల్గా రెండు సింపుల్ ఎపిసోడ్స్ అయితే సాటర్డే సండే జరిగిపోతాయి. అండ్ వీకెండ్ ఎపిసోడ్ అయిపోయాక బ్లూ కలర్ జంబో కవర్స్ ఇస్తారనమాట. మీకు ఏ బట్టలు అయితే వద్దనుకుంటున్నారో ఆ బట్టలన్నీ వేసి పంపించారంటే ఆ జంబో కవర్లు వేసి పంపించేస్తూ ఉంటాం అనమాట ఇంటికి. సో ఆ బట్టలన్నీ వచ్చాయి, ఇన్ని బట్టలు ఉన్నాయి దాంట్లో, కొలాబరేషన్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, అన్ని కూడా చూడాలి ఏంటి ఏంటి అనేది. గైస్ నాకు యూకేలో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేదా అనేది రేపటి బ్లాగ్ లో చెప్తాను అనమాట. అంతవరకు వెయిట్ చేయండి. ఆ ఉన్నాడా లేదా కూడా చెప్తా. చాలా మంది కూడా అడుగుతున్నారు బాయ్ ఫ్రెండ్ లేడా అక్క సింగిలా అని చెప్పి. But right now I answer one question. క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చే టైం అనమాట. సో ప్రతి వ్లాగ్కి ఎండింగ్లో ఒక క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఇద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఇప్పటికే చాలా లాగ్ అయిపోయి ఉంటుంది, అంటే ఏం చేసేదేం లేదు, but still I want to end it. So క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఇచ్చేస్తాను అనమాట. సో నేను పెట్టిన ఫస్ట్ డేకి చాలా మంది నామినేషన్స్ టైంలో, ఇది ట్యూస్డే అనమాట, నేను తర్వాత ఇప్పుడు పెడుతున్నానే కానీ, సో నామినేషన్స్ మండే చూపించారు కాబట్టి మోస్ట్లీ అందరూ అడిగిన క్వశ్చన్ డెమోన్ పవన్ Kalyan Demon Pavan ని మోసం చేశాడా, అసలు బెడ్ టాస్క్ లో ఏం జరిగింది అక్క చెప్పు అక్క చెప్పు శ్రీజ దమ్ము అని అంటున్నారు. So I answer that question, ఎందుకంటే నేనే ఉన్నాను కదా అక్కడ. మీకు లైవ్ లో కానీ ఎపిసోడ్ లో కానీ చాలా చూపించలేదు అనుకుంటాను, ఎందుకంటే నేను లైవ్ ఎపిసోడ్ రెండు చూడలేదు కాబట్టి ప్రతి ట్వంటీ ఫోర్ సెవెన్ నేను అక్కడ ఉన్నాను, ప్రతి ఒక్క డిస్కషన్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను, ప్రతి ఒక్క చిన్నది ఆ బెడ్ టాస్క్ లో నాకు క్లియర్ క్లారిటీగా తెలుసు. అక్కడ అమ్మాయిల సైడ్ ఏమైంది అబ్బాయిల సైడ్ అయింది అంతా తెలుసు కాబట్టి పక్కాగా చెప్తున్నాను, కళ్యాణ్ డెమోన్ పవన్ ని మోసం చెయ్యలేదు. డెమోన్ పవన్ ఇండివిజువల్ గా వెళ్ళిపోతానని చెప్పాడు. సో అక్కడ ఏది కూడా మోసం చెయ్యలేదు. ఎందుకంటే అసలు బెడ్ టాస్క్ స్టార్ట్ అవ్వగానే అబ్బాయిలు నలుగురు ఒక సైడ్కి వెళ్ళిపోయారు. మేము పట్టుకొని పీక్కొని లాక్కొని పడేస్తాం ఒకళ్ళు ఒకరిని అన్నట్టు వెళ్ళిపోయారు అనమాట. మొత్తం స్ట్రెంత్ చూపించుకొని వెళ్ళిపోతాం అన్నట్టు భరణి అన్న, ఇమాన్యుల్, డెమోన్ పవన్, కళ్యాణ్ నలుగురు ఒక పక్కకి వెళ్ళిపోయారు. చూస్తే మిగతా వాళ్ళందరూ ఒక సైడ్ ఉంటారు, వాళ్ళ నలుగురు మాత్రం అటు సైడ్ ఉంటారు అనమాట. మేము అప్పటికి డిస్కస్ చేస్తాం, అలా ఒక్కొక్కరిని లాగేస్తే ఆబ్వియస్లీ నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి లాగితే వెళ్ళిపోతూ ఉంటాం కదా ఒక్కొక్కరు, మా స్ట్రెంత్ ఎంత ఉన్నా సరే. సో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే మేము అడిగినా సరే వాళ్ళు ఇంకా పెద్ద పట్టించుకోలే. బట్ ఈచ్ మెంబర్ ఒక్కొక్కరికి సపోర్ట్ అన్నట్టు, ఇమాన్యుల్ సంజనా గారికి, కళ్యాణ్ నాకు, డెమోన్ పవన్ రీతుకి అండ్ భరణి గారు తనూజాకి సపోర్ట్. అంటే ఏంటి, వాళ్ళు మిగతా ముగ్గురు అబ్బాయిలు బెడ్ మీద నుంచి వాళ్ళు కిందకి లాగేస్తే వీళ్ళు హెల్ప్ చేయరు అనమాట. అంతే తప్ప వాళ్ళు కిందకి లాగేసినప్పుడు వాళ్ళు కాపాడుతానని అర్థం కాదు, జస్ట్ హెల్ప్ చేయరు అంతే. That's the support. So Demon Pavan is రీతుకి support చేస్తాను అని చెప్పాడు. అంటే హెల్ప్ చే అంటే లైక్ మిగతా వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసినా సరే నేను స్టాండ్ తీసుకుంటాను, రీతుని కిందకి తోసేస్తే కూడా నేను ఒప్పుకోను అన్నట్టు అంటాడు అనమాట. బట్ ఇమాన్యుల్ ఏంటంటే సంజనా గారిని కిందకు తోసేసేటప్పుడు ఇమాన్యుల్ ఇన్వాల్వ్ అవ్వడు తప్ప సంజనా గారిని కాపాడడానికి ఏం చెయ్యడు, మీరు క్లియర్ కట్ గా చూస్తే. తర్వాత ఏమొచ్చి సుమనన్నని తీసేస్తారు, తర్వాత ఏమొచ్చి దివ్యాని తీసేస్తారు. దివ్య టైంలో చాలా పోరాటం అవుతుంది అనమాట. నేను అంటాను అప్పటికి వీళ్ళు ఒక్కొక్కరిని తీసేస్తే నెక్స్ట్ మనమే అవుతాము, మనం కూడా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి వాళ్ళని తీసేద్దాము అంటే దివ్య నేను ఇండివిజువల్ గానే ఆడతా, నేను టీమ్గా ఆడను, నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చూసుకుంటానని అందా పిల్ల. ఇంకా తనుజ అండ్ రీతు ఇంకా కొంచెం లేచింది కానీ ఎవరు కూడా అంతగా సహకరించలేదన్నమాట. అబ్బాయిని వెళ్ళి తీసేద్దాం అన్న తీసేద్దాము అని అన్నదప్పటికి ఇంకా సరే ఇట్లా అయితే వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి నేను అబ్బాయిలతో కలిసిపోయినాను అనమాట. దివ్యని తీసేటప్పుడు నేను కూడా హెల్ప్ చేసి తనని కిందన పెట్టేటప్పటికి ఓకే తిను హెల్ప్ చేస్తుంది కదా తిన్ను ఉంచుదాము అన్న మీనింగ్ లో నేను వాళ్ళతో డిస్కస్ చేయడం ప్లాన్స్ చేయడం చేశాను అనమాట, స్టార్ట్ చేశాను. సో తర్వాత ఏమైంది అంటే డెమోన్ పవన్ ఏమొచ్చి దివ్య టైంలో కూడా హెల్ప్ చేయలేదన్నమాట. డెమోన్ పవన్ రీతుకి సపోర్ట్ చేస్తాను, రీతుని కిందకి లాగేసినప్పుడు నేనైతే మీకు కూడా ఎదురు తిరుగుతాను అన్నట్టు మాట్లాడాడు. ఓకే రీతుకి సపోర్ట్ అంటే ఓకే ఒప్పుకున్నారు, బట్ దివ్యకు కూడా సపోర్ట్ చేస్తాను అని అన్నాడు అనమాట. దివ్యను లాగడానికి కూడా డెమోన్ పవన్ హెల్ప్ చేయడు. తర్వాత తనూజాను కూడా అంటాడు. ఎప్పుడైతే దివ్యాన్ని లాగడానికి కూడా డెమోన్ పవన్ హెల్ప్ చేయడు, మిగతా వాళ్ళందరూ ఒక్కొక్కరి పేర్లే చెప్పారు, బట్ డెమోన్ పవన్ ఎవరు వస్తే వాళ్ళదే, దివ్యాన్ని లాగడానికి నేను ఒప్పుకోను అని చెప్పి అస్సలు హెల్ప్ చేయడు అనమాట. హెల్ప్ చేయకపోయేసరికి అదేంటి అంటే సరే నేను ఇండివిజువల్ గా ఆడతాను అన్నట్టు డెమోన్ పవన్ అంటాడనమాట. అందుకని చెప్పి కళ్యాణ్ వాళ్ళు అప్పుడు ఎప్పుడైతే డెమోన్ పవన్ ఇంకా నేను ఇండివిజువల్ గా ఆడుకుంటాను అంటారో నెక్స్ట్ నేనే నేను ఇమాన్యుల్ మేము అందరూ అనుకున్నాం డెమోన్ పవన్ ని తీసేయాలి, ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు రీతు డెమోన్ పవన్ వీళ్ళందరూ తనూజ వీళ్ళందరూ ఒక ఫామ్ అయిపోతే
మిగతా మాకు ఇబ్బంది కదా, అందుకని చెప్పి పవన్ స్ట్రాంగెస్ట్ నేను తీసేస్తే కొంచెం సేఫెస్ట్ గా ఉంటాము అని చెప్పి తను ఇండివిజువల్ గా ఆడేస్తానని చెప్పాడు. దివ్యాకి హెల్ప్ చే దివ్యాకి కూడా నేను హెల్ప్ చేస్తాను, దివ్యాని కిందకి లాగడానికి నేను ఒప్పుకోను అంటే లైక్ హెల్ప్ చేయను ఆ టైంలో, దివ్యాని లాగడానికి నేను హెల్ప్ చేయను అంటే దివ్యాకి సపోర్ట్ గా ఉంటాను అని అన్నప్పుడు తను ఇండివిజువల్ గా వెళ్ళిపోతానని చెప్పేస్తాడు అనమాట. అందుకని చెప్పి కళ్యాణ్, ఇమాన్యుల్ మేము అందరం కూడా డెమోన్ పవన్ లాగడానికి మేము లాగేసాం అంతే తప్ప అక్కడ మోసం చేసినట్టు కాదు, తను ఇండివిజువల్ గా వెళ్ళిపోయాడు కాబట్టి అది లాగడం జరిగింది అనమాట. సో దీంట్లో మోసం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఏమంటాడు అంటే డెమోన్ పవన్ ఇట్లా లాగుతున్నప్పుడు అక్కడ రీతుకి హెల్ప్ చేస్తానంటాడు, తనుజాకి హెల్ప్ చేస్తానంటాడు, మన ముగ్గురు ఒక టీం ఫామ్ అవుదామని చెప్పి చెప్పు అంటాడు. సో కంప్లీట్ గా ఈ టీం నుంచి అయితే దూరం వెళ్ళిపోయాడు. అప్పుడు వీళ్ళకి ఎవరైతే స్ట్రాంగెస్ట్ వాళ్ళు తీసేస్తే బెటర్ కదా అని చెప్పి తీసేశారనమాట. సో ఖచ్చితంగా ఏం చెప్పాడో నామినేషన్స్ లో నేను చూడలేదు, కానీ డెమోన్ పవన్ ఎవరు మోసం చేయలేదు, తను ఇండివిజువల్ గా వెళ్తానని చెప్పినాకే వీళ్ళు ఇంకా ప్లాన్ వేయడము ఇట్లా స్టార్ట్ చేసాం, మొత్తం అందరం కలిపి డిస్కస్ చేసుకొని పవన్ అయితే తీసేసామన్నమాట. భరణి గారు మొన్న ఏదో సజెషన్స్ ఇచ్చే దాంట్లో నువ్వు నాకు టచ్ చేసావు కాబట్టి నేను కిందకి దించేసాను అని అంటారు, కానీ అట్టర్ బుల్షట్ అది. ఎందుకంటే అసలు డెమోన్ పవన్ ని ఆ రౌండ్ లో తీసేద్దామని ఫిక్స్ అయ్యే రీతు సైడ్ వెళ్తున్నట్టు వెళ్ళి డెమోన్ పవన్ మీద టార్గెట్ అనమాట ఏదో. కానీ భరణి గారు ఏదో అక్కడ వేరేగా చెప్పారు, కానీ అదంతా అబద్ధాలు. డెమోన్ పవన్ ఆ రౌండ్ లో టార్గెట్ డెమోన్ పవన్ ని తీసేసాం. సో డెమోన్ పవన్ ని టార్గెట్ చేసి తీసినట్టు కాదు, అంటే టార్గెట్ చేసి తీసినట్టే, బట్ డెమోన్ పవన్ ఇండివిజువల్ గా వెళ్ళిపోయాడు కాబట్టి మేము అందరూ అనుకుని తీసేసాం. సో దీంట్లో ఏం అవసరం లేదు. I guess I hope you got your answers అని అనుకుంటున్నాను. సో సర్దాలు గైస్, చాలా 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 లగేజ్ ఉందన్నమాట. ఎక్కడ బట్టలు సరిపోతాయో కూడా నాకు తెలీదు. టైం వచ్చి నైన్ అవుతుంది. ఏం లేదు, ఫ్రెష్ అయ్యి తినేసి మళ్ళీ తిండే తినేసి ఫ్రెష్ అయ్యి ఇంకా పడుకుందాం. రేపు పొద్దున్నే లేవాలన్నమాట. రేపు మా కజిన్స్కి ఇడిముళ్ళు ఉన్నాయి. మా అన్నది కొంచెం వన్ వీక్ తర్వాత లేట్గా వేసుకున్నారు కాబట్టి మా అన్నది తర్వాత, బట్ మా కజిన్స్ రేపు ఇడుముళ్ళు అనమాట. సో పొద్దు పొద్దున్నే లేవాలి కాబట్టి గమ్మున పడుకోవడానికి ట్రై చేస్తాను. ఈలోపు ఏదైనా Witcher or some other series I watch it. And by the way bye guys. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కిందన కామెంట్ బిలో, అండ్ ఎలాగా నచ్చాయి ఈ వ్లాగ్స్ అనేవి కూడా కమెంట్ చేయండి. Bye guys, good night. And please do like, share and subscribe guys. Subscribe చేయండి గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, చూస్తున్నారు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. బాయ్.